హలో అందరికీ. ఎండలు ఎక్కువ అయిపోయినాయి. ఈ తమలపాకు మొక్క ఒక్కరోజు చూసుకోకపోయేసరికి ఆకులన్నీ కమిలిపోయి ఇంకా ఇట్లా అయిపోయినాయి. సరేలే అని మిగిలిన పనులన్నీ పక్కన పెట్టేసి ఈ మొక్కలన్నీ కూడా కొంచెం నీడ ఉండేటట్టుగా చేద్దాము మొక్కలకన్నింటికి. లేదంటే ఇంత కష్టపడి ఇన్ని రోజులు దాకి ఇవి ఈజీగా చచ్చిపోయేటట్టున్నాయి దేవుడా అని ఇంకా మిగిలిన పనులన్నీ పక్కన పెట్టి ఈ పని మొదలు పెట్టిన. మళ్ళీ ఎండ ఎక్కువ అయిందంటే అసలు చేయబుద్ధి కాదు ఈ ఎండలకు. ఇంకా ఇవన్నీ నీడకు సర్ది, ఒక గ్రీన్ కలర్ మ్యాట్ ఉంది, అది ఎప్పుడో తీసుకొచ్చినది, దాన్ని కూడా కట్టినాము అంటే ఇంకా కొద్దిగా నీడ అంటదిలే అనేసి ఇంకా నాతో పాటు మా అవ్వ కూడా వచ్చింది, ఆమె హెల్ప్ చేస్తుంది. మొక్కలంటే ఇష్టం ఉంటే సరిపోదు, మాకుండే వేడికి వీటిని బతికించడం కూడా కష్టంగానే ఉంది అనిపించింది. కానీ కళ్ళ ముందు అవి అట్లా వడిలిపోతుంటే చూస్తూ ఉండలేక ఇంకా మొత్తానికైతే ఇట్లా గ్రీన్ కలర్ మ్యాట్ కట్టేసి కొంచెం సెట్ చేసిన, చూడాలి ఎంతవరకు బతుకుతాయో. మాకైతే ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి, ఈ ఎండలకు వీటిని బతికించడం కష్టమే అనిపిస్తుంది.